అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 4వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి జరిగేది ఇదే. మేషరాశి చుట్టూ తిరుగుతున్నారు వీరు. చాలా జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అయితే మరి మేషరాశి వారి చుట్టూ ఎవరు తిరుగుతున్నారు, ఏంటి, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తుల చుట్టూ కొంతమంది తిరుగుతూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మొండి గటికులు, అంటే చాలా గటికులని కూడా చెప్పుకోవచ్చు. ఏ విషయాన్నైనా సరే చాలా మొండిగా తీసుకుంటారు. పోటీతత్వం అధికంగా ఉంటుంది. ఒక వ్యక్తిని మించి, అంటే ఒక వ్యక్తి చాలా మంచిగా వర్క్ చేస్తూ ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు చాలా అంటే చాలా మంచి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల అంటే ఎదుటి వ్యక్తులతో పోటీతత్వం అధికంగా ఉంటుంది. ఒక వ్యక్తి వీరికంటే ముందుగా ఎదుగుతున్నారు, ఎక్కువగా సంపాదిస్తున్నారు అంటే వారికి మించి సంపాదించాలనేటువంటి పోటీతత్వం ఉంటుంది. అలానే కొన్నిసార్లు ఈ పోటీతత్వం విజయాన్ని ఇస్తే మరికొన్నిసార్లు మాత్రం అపజయాన్ని మిగులుస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పోటీ అనేది అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు అనుకుంటే మాత్రం సాధించి తీరుతారు. ఏదైనా సరే ఎంత కష్టమైనా సరే అనుకున్నది మాత్రం సాధించి తీరుతారు. అంతటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు అనుకున్నది సాధించేంత వరకు కూడా అసలు నిద్రపోరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల చుట్టూ కూడా కొంతమంది శత్రువులు ఉంటారు. ఎప్పుడు చూసినా వీరిని అణగదొక్కడానికే ప్రయత్నం చేస్తుంటారు. అసలు శత్రువులు ఎవరో బయట నుండి రారు. అలాగే చుట్టూ ఉండే వ్యక్తులు, నమ్మినటువంటి వ్యక్తులు, అలాగే రక్త సంబంధికులే వీరికి శత్రువులుగా మారిపోతారు. అంటే వీరు ఏ పని చేసినా కూడా ఓర్వలేని వ్యక్తులు. అలాంటి వ్యక్తులు వీరి మనసుని బాధ పెట్టడం, అలాగే వీరిని ఎప్పుడు చూసినా అప్పుల్లో ఉండేలాగా చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఇక ఈ రాశి వారికి అయితే శత్రుత్వం అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరి మంచితనం చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు అనగదొక్కాలని చూస్తూ ఉంటారు, అలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ రాశి వారి చుట్టే వీరి శత్రువులు తిరుగుతూ ఉంటారు. ఎప్పుడెప్పుడు వీరు కష్టాల పాలవుతారు, ఎప్పుడెప్పుడు వీరు బాధపడతారు, అప్పుడు వీరు సంతోషంగా ఉండవచ్చు అని ఎప్పుడు కూడా వీరిని గమనిస్తూ ఉంటారు. అలాగే వీరు మంచి మార్గంలో వెళుతూ ఉంటే కూడా వీరిని దారిని మలిచివేయాలి అని చెప్పి, మంచి దారి నుంచి చెడు దారిలోకి వెళ్ళాలి అని చెప్పి చాలా ప్రయత్నం చేస్తుంటారు. నిజంగా చాలా అంటే చాలా మేషరాశి వారికి శత్రువులైతే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే వారు శత్రుత్వం అంటే బయటకి కనిపించరు. ఆ శత్రుత్వం ఎలా ఉంటుందంటే బయటకి కనబడకుండానే ఏదో ఒక విధానంగా వారిని అంటే మాటలతోటి చెప్పి వారికి మంచి చేసే వారిని, వారి మంచి కోరే వారిని అయితే దూరం చేస్తూ ఉంటారు. అలాంటి శత్రువులు చాలా డేంజర్. నిజానికి ఫేస్ టు ఫేస్ ఉన్నటువంటి శత్రుత్వంతో ఎలాగైనా పోరాడవచ్చు, కానీ ఇలా మాటలతో మాయ చేసి వారి మనసునే పూర్తిగా అంటే మార్చేసేటువంటి వ్యక్తులతో మాత్రం పోరాడడం చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే వారు బయటకి శత్రువులాగా కనిపించరు, వీరి మంచి కోరే వారిలాగానే ఉంటారు. కానీ వీరికి హాని చేస్తూ హాని తలపెడుతూ ఉంటారు. అలాంటి వారితో అయితే చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి వ్యక్తులు అనేటువంటి వారు వీరి చుట్టూ ఉంటారు. అలాంటి ఉండి మీరు చాలా రకాల సమస్యలతో చేస్తూ ఉంటారు. తద్వారా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. మీ మంచి కోరేటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మీరు దూరం చేసుకోకూడదు. ఎవరిని నమ్మి మీరు ఎవరిని కూడా నమ్మైనా సరే దూరం చేసుకోకూడదు. ఎవరు ఎలాంటి వారో మీరే గుర్తుపెట్టుకోవాలి. మీ చుట్టూ శత్రుత్వం అయితే అధికంగా ఉంటుంది. ఆ శత్రువులని మీరు తప్పకుండా కూడా కనిపెడితే కనుక మీ లైఫ్ అనేది చాలా అంటే బాగుంటుంది. ఆ శత్రువులను మీరు కనిపెట్టినట్లయితే మీ జీవితం అయితే అద్భుతంగా అయితే అందంగా ఉంటుంది. తద్వారా మీ యొక్క శత్రువులు ఎవరు ఏంటనేటువంటి దానిని మీరు తప్పకుండా కూడా కనిపెట్టగాలి. అయితే ఎవరు చెప్పినా వినకూడదు. మీకు ఎప్పటి నుండో సహాయం చేసినటువంటి వ్యక్తులు ఎవరో వారిని అస్సలు దూరం చేసుకోకూడదు. నిజానికి మీ శత్రువుల టార్గెట్ కూడా అదే. ఎందుకంటే మీరు మంచిగా బ్రతుకుతున్నారు, సమాజంలో మీకంటూ ఒక గౌరవం, ఏది పేరు, ప్రతిష్ట అనేది ఉంటుంది. దానిని చెడగొట్టడానికి వీరు ఇవన్నీ చేస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. అలానే మీ జీవితంలో కూడా అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయిని కూడా మీరు ఉండాలి అన్న మీరు ఖచ్చితంగా కొంతమందిని నమ్మటం మానివేయాలి. కొంతమందికి చాలా దూరంగా ఉండాలి. అప్పుడే మీ సమస్యలు తీరిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో అప్పుడే మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అయితే మీ కుటుంబం నుంచి కూడా మిమ్మల్ని దూరం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక మీ కుటుంబంతో మీరు బాగున్నా కూడా ఎదుటి వ్యక్తులు చూస్తూ ఊరుకోలేరు, ఓర్చుకోలేరు. కాబట్టి మీరు తద్వారా మీకు చాలా రకాల సమస్యలను తెచ్చిపెట్టాలి. అందరికీ మిమ్మల్ని దూరం చేసి మిమ్మల్ని ఒంటరి చేసి అంటే మీ ఇంట్లో గొడవలను సృష్టించి వారు నవ్వుకోవాలని చూస్తుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరుల మాటలను అస్సలు నమ్మకూడదు. ఎప్పుడైనా సరే మన మంచి కోరి చెప్పేవారి కంటే చెడు కోరి చెప్పేవారు ఎక్కువగా ఉంటారు. మన మంచి కోరి వారు ఎప్పుడు కూడా మనల్ని అంటే మనకు సున్నితంగా చెప్పరు. మన మంచి కోరి వారు కాస్త రఫ్గా హార్డ్గానే చెప్తారు. కాబట్టి మనం మంచి కోరి చెప్పేటువంటి వ్యక్తుల మాటలు వినటం మానివేసి మన చెడు కోరి చెప్పే మాటలు వినడం మొదలు పెడతాం. ఎందుకంటే చెడును కోరేటువంటి వ్యక్తులు మనం చెడు కోరేవారు నవ్వుతూ సున్నితంగా చెప్తారు. అప్పుడు అది మనకు మంచిగా అనిపిస్తుంది. అది మంచి కోరేటువంటి వ్యక్తులు మనకి కాస్త కటువుగా చెప్తుంటారు. అది మనకు చెడ్డగా కనిపిస్తుంది. కాబట్టి మనకు కటువుగా చెప్పినా మంచిగా చెప్పినా అర్థం చేసుకునేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి. ముఖ్యంగా మిమ్మల్ని ఎప్పుడైనా సరే విడదీసేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారో అలాంటి వ్యక్తులు మాత్రం మీకు ఒకసారి డౌట్ వచ్చింది అంటే వెంటనే అంటనే మీరు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి. అప్పుడే మీ జీవితం అనేది చాలా బాగుంటుందని కూడా గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, కష్టాలు అనేటివి తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశి వారికి శత్రువులైతే ఆ విధంగా అధికంగా ఉంటారు. ఈ యొక్క శత్రువులని తప్పకుండా కూడా మీరు అధిగమించాలి అంటే కనుక తప్పకుండా మర్చిపోకుండా ఈ శత్రువుల నుండి మీరు తప్పించుకోవాలి. అప్పుడే మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తెలుసుకున్నారు కదా, ఈ యొక్క మేషరాశి వారి చుట్టే ఎప్పుడు కూడా వీరిని చెడగొట్టాలి అంటే మంచిగా ఉండదు, అందరిలో కలిసి ఉండొద్దు, సమాజంలో వీరికి ఇంత పేరు పలుకుబడి ఉండొద్దు, వీరు సొంతంగా వీరి యొక్క స్వయం కృషితో ఎదుగుతారు. ఎవరి అండా లేకుండా ఒకరి సింగిల్గా ఎదుగుతారు. అది చాలా కష్టపడి ఎదుగుతారు. చాలామంది కూడా ఓర్చుకోలేరు, తట్టుకోలేరు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక మీ దగ్గరికి వచ్చి మరి మిమ్మల్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. కనుక మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈ విధంగా శత్రువులు అధికంగా ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే వీరు ఎప్పుడైతే మీరు ఆలోచనలో ఎక్కువ విలువైన వస్తువులు కొనాలని చెప్పేసి మీరు అనుకుంటారో ఈ సమయంలో అయితే ఆ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే మీలోని సృజనాత్మక ప్రతిభకు తగిన గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి దూరంలో ఉన్న మిత్రుల కలయిక ఆనందాన్ని అయితే కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వారికి అయితే కొత్త ఆలోచనలతో స్ఫూర్తిని చేస్తాయి. ఇక ఈ రాశి వారికి పై అధికారుల ప్రశంసలు అయితే పొందుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఉద్యోగం కోసం ఎవరైనా ప్రయత్నం చేసినట్లయితే కనుక ఈ రాశి వారికి అయితే 90% అయితే ఉద్యోగ ప్రయత్నాలు అనేటివి ఫలించడం అనేది జరుగుతుంది. కొత్త పనులు కూడా చేపడతారు. పలుకుబడిగా వ్యక్తుల సహకారంతో లక్ష్యాలు అయితే మీరు సాధిస్తారు. అంటే మీరు అనుకున్న పనులైతే ఏవైతే అనుకున్నారో అలాంటి పనులైతే సాధించే కలిగే అవకాశాలు అయితే ఈ రాశి వారి దినఫలాల ప్రకారం అయితే ఈ రోజున మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే జూన్ 4వ తేదీన బుధవారం రోజున అయితే ఇలాంటివి ఊహించని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీరు నమ్మిన నమ్మకపోయినా ఈ మేషరాశిలో ఉన్న వారికి అయితే 100% కూడా మాత్రం ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి జరగబోతున్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.